తప్పు చేసింది కెసిఆర్ ప్రభుత్వం, తప్పు చేసింది టిఎస్పిఎస్సి, కానీ శిక్ష అనుభవిస్తున్నది బీజేవైఎం సంబంధించినటువంటి యూత్ నాయకులు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైనట్టే ఏ ఉద్యోగాల కల్పన కోసమైతే 30 లక్షల మంది యువత ఎదురు చూస్తున్నారో ఆ ఉద్యోగాల కోసం సంవత్సరాల తరబడి వాళ్ళు కళ్ళు కాయలు కాసేట్టుగా చదివి, వాళ్ళు కోచింగ్ సెంటర్లలో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఉద్యోగం కోసం అని చెప్పి ఎగ్జామ్ రాయబోతే పేపర్ లీక్ అయ్యి ఇవాళ మొత్తం టీఎస్పిఎస్సిలో బ్రోకర్లు, డబ్బులకు పేపర్లు అమ్ముకునే వాళ్ళు, బ్రోకర్ల రాజ్యంగా మారిపోయింది. కెసిఆర్ గారి రాజ్యంలో ఒకనాడు టీఎస్పిఎస్సి అంతకంటే ముందు దాని మీద గౌరవం ఉండేది, దాని మీద నమ్మకం ఉండేది. కానీ రెండవసారి అధికారంకి వచ్చిన తర్వాత ఇవాళ టీఎస్పిఎస్సి పైన పూర్తిగా నమ్మకం పోయింది. నేను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు రెక్టిఫై చేయాల్సింది పోయి, దోషులను శిక్షించాల్సింది పోయి, వాళ్ళ కటకటాలకు పంపించాల్సింది పోయి, ఇవాళ బీజేవైఎం నాయకులుగా మా భానుప్రకాష్ గారితో సహా 11 మంది, భానుప్రకాష్ మా రాష్ట్ర అధ్యక్షునితో పాటుగా 11 మంది ఇవాళ చంచల్గూడ జైల్లో మగ్గుతూ ఉన్నారు. 14 రోజులుగా వాళ్లకు ములాఖాత్ కూడా చక్కగా చేయలేని పరిస్థితి కనపడతా ఉంది. ఇవాళ వాళ్ళేం దొంగలు కాదు, వాళ్ళేం క్రిమినల్స్ కాదు. వాళ్ళు మీరు విఫలమైనరు, మా 30 లక్షల మంది యువత జీవితాలతో చెలగాటమాడుతున్నారని చెప్పి వాళ్ళు ఆక్రోశించి వాళ్ళ పక్షాన టీఎస్పీఎస్సీ దగ్గరికి పోతే గేట్ల బయటనే ఉన్నటువంటి వాళ్ళ మీద ఇవాళ అనేక రకాల సెక్షన్లు పెట్టి బెయిల్ రాకుండా చేయడం, ఇవాళ పీపీలనే మాయం చేయడం, పీపీలను లీవ్ పెట్టించడం, ఎట్లనైనా చేసి వీళ్ళు జైళ్ళల్లో మగ్గేటట్టుగా స్కెచ్ చేసి ఇవాళ హింస పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీ కేసులకు భయపడదు, భారతీయ జనతా పార్టీ నీ కుట్రలకు భయపడదు, భారతీయ జనతా పార్టీ నీ దుర్మార్గాలను పాతరేసేదాకా నిద్రపోదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ వాళ్ళు 11 మంది జైల్లో ఉండొచ్చు కాక 11 మంది వాళ్ళు చేసినటువంటి పని 30 లక్షల మంది యువత హర్షిస్తూ ఉంది. 4 కోట్ల తెలంగాణ ప్రజలు వీళ్ళు రామా బిడ్డలని చెప్పి ఇలా వాళ్ళు గర్వపడతా ఉన్నారు. కాబట్టి ఇవాళ కెసిఆర్ ప్రభుత్వాన్ని మా వాళ్ళు అరెస్ట్ కావడానికి నాలుగు కారణాలు. ఒకటి, తక్షణమే దోషులకు పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది, వెంటనే ఎగ్జామ్ నిర్వహించి ఉద్యోగాల భర్తీ పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మూడవ డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీ సిట్ల మీద విశ్వాసం లేదు, ఇవాళ వెంటనే సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. టీఎస్పీఎస్సి దొంగలకు బ్రోకర్లకు నిలయంగా మారిపోయింది కాబట్టి దాన్ని రద్దు చేసి దాని స్థానంలో నిష్ణాతులైన వాళ్ళను నియమించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా వాళ్ళని ఇంకా వేధించి కోర్టుల మీద ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. ఇట్లాంటి పిచ్చి ప్రయత్నాలు మానుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.